Welcome to Infinito. ఈరోజు టాపిక్లో పిల్లలకు సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోతున్నారు. సో మనము ఈ యొక్క డిజిటల్ యుగంలో, ఈ రంగుల మాయా ప్రపంచంలో పిల్లలు ఎటు వెళ్తున్నారు, వాళ్ళ ఫ్యూచర్ ఏంటిది అనేది చాలా కన్ఫ్యూజ్గా, డిఫికల్ట్గా ఉన్న పరిస్థితులు ఉన్నాయి. అది ఎప్పుడైతే మనం కాన్సన్ట్రేట్ చేసినప్పుడు మాత్రమే. మరి అలాంటి సిచ్యువేషన్ నుండి మనము మన పిల్లల్ని ఒక చక్కని దారిలో తీసుకెళ్ళాలంటే వాళ్ళ డే టు డే అంటే good morning to good night చేసే దినచర్య ఒక సక్రమైన పద్ధతిలో ఉండాలి. Early go to bed, early wake up. ప్రతిరోజు పిల్లలు కాలకృత్యాలు తీర్చుకొని యోగా, ఎక్సర్సైజ్, మెడిటేషన్ లాంటిది ఒక టెన్ ట్వంటీ మినిట్స్ కేటాయించడం కంపల్సరీ. తరువాత వాళ్లకు ప్రకృతితో మమేకమయ్యేందుకు చెట్లను పెంచి వాటిని కాపాడడం, అది మనకు చాలా ఇంపార్టెంట్. చీమలకు చక్కెర వేయడము, డైలీ స్నానం చేయగానే ఒక హాఫ్ స్పూన్ స్పూన్. ఇవి ఎందుకు చెప్తున్నామంటే పిల్లలకు ఇలాంటి విషయాలు చెప్పడం వల్ల వాళ్ళు ఒక సంస్కృతికి, ఒక సాంప్రదాయానికి, ఒక కల్చర్కు అలవాటు పడిపోతారు. సో వీలైతే టెంపుల్కి వెళ్ళి రావడము హాలిడేస్ ఉన్నప్పుడు అలా, మరియు వాళ్ళ బర్త్డేలు ఉన్నప్పుడు కూడా అంటే గోశాలలు కానీ టెంపుల్ కానీ విజిట్ చేపించడము, లేదా వాళ్లకు ఆఫీసెస్ అంటే ఇప్పుడు ఒక ఫైర్ ఇంజన్ ఆఫీస్ ఎందుకు పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది, ఫైర్ ఇంజన్లో నీళ్ళు ఎక్కడ తెచ్చి పెట్టుకుంటారు, వాళ్ళ ప్రోగ్రామ్స్ ఏంటి, అదే ఒక రైల్వే స్టేషన్ తీసుకెళ్ళి రైల్వే స్టేషన్ యొక్క ఇన్కమ్ ఎలా జనరేట్ అవుతుంది, అలా ఎందరూ వర్క్ చేస్తే ఒక ట్రైన్ మూవ్ అవుతుంది, మరి దేశం మొత్తంలో ఎన్ని ట్రైన్స్ ఉన్నాయి, ఏ విధంగా నడుస్తుంది, అలా కనుక వాళ్ళకు మనము ఆ విత్తనాలు వాళ్ళ మెదడులో నాటినట్టయితే వాళ్ళు కూడా ఇంకా అప్డేట్ అవుతారు. ఎందుకంటే ఈ రంగులమయ ప్రపంచంలో డిజిటల్ యుగంలో మనము మొత్తం కూడా డిజిటల్కే వెళ్ళి ఫిజికల్ అనేది టోటల్ మర్చిపోతున్నాం. కాబట్టి వాళ్లకు good manners, respect, pleasing mentality, helping nature, ఇలాంటి సేవాభావాలను ఒక అణువణువున కూడా ఇమిడేటట్టు ఉంటే, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి వాళ్ళు మారే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్నప్పటి నుండే వాళ్లకు ఒక చక్కటి వేదికను మనం చూపించి పిల్లల ముందు డూస్ డోస్ don't dos అనేటి ఏం చేయాలి, మనం ఏం చేయకూడదు, అంటే చాలామంది పిల్లలు ఓ సెల్ ఫోన్ తెచ్చి ఇస్తే దాన్ని ఏం చేస్తారో తెలుసు పేరెంట్స్. అదేవిధంగా కొన్ని స్కూల్కి ఎందుకు వెళ్ళలేదంటే పేరెంట్సే పిల్లల కంటే ముందే చెప్తారు, అంటే రాంగ్ ఇన్ఫర్మేషన్. సో దానికి ఏమవుతుందంటే తెలియకుండానే పిల్లవాళ్ళకు మనము నెగిటివ్ వేలా వాళ్ళ డిస్టర్బెన్స్లో మనము దానికి సపోర్ట్ చేసినట్టు అవుతుంది. అది ఇంపాక్ట్ అనేది ఫ్యూచర్లో పడుతుంది. అప్పటి వరకు జరగవచ్చు, జరగకపోవచ్చు, కానీ ఆ తర్వాత అనేది దాని ఇంపాక్ట్ అనేది పడుతుంది. సో ఇవే కాకుండా పిల్లలకు ఒక గెస్ట్స్ వస్తే ఏ విధంగా వాళ్ళను మనం రిసీవ్ చేసుకోవాలి, లేదా మన రిలేటివ్స్ వస్తే, గ్రాండ్ పేరెంట్స్ వస్తే ఎలా చూడాలి అనేది. ముఖ్యంగా ఈ టాపిక్ వచ్చినప్పుడు నేను మదర్కు మదర్ అంటే మేము ఒక పిల్లల దగ్గర చూసింది ఏంటంటే, మదరు మమ్మీ డాడీ వాళ్ళ మమ్మీ తల్లిదండ్రులను సరిగా చూడదు, కోపంతో చూస్తుంది. అమ్మమ్మ వాళ్ళను చూసినట్టు చూడదు అనేది పిల్లలు ఒక మేము క్వశ్చన్ అడిగినప్పుడు చెప్పడం జరిగింది. సో ఇది చాలా రాంగ్ అండి. ఎందుకంటే మీరు ఒక ఇది ఎవరిని ఇబ్బంది పెట్టేందుకు కాదు, కానీ అది సమాజంలో జరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే పిల్లలకు కూడా మనం రాంగ్ ఇన్ఫర్మేషన్ పాస్ చేసినట్టు జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు ఎలా చేస్తే, ఎలా అలవాటు చేస్తే పిల్లలకు అలా మనం చేస్తూ వాళ్ళతో చేయించుకుంటూ ఒక చక్కటి ఒక సమాజాన్ని నిర్మించుకునేందుకు ప్రతి ఒక్క తల్లిదండ్రులే మొదటి గురువు. అది మనం ఎప్పుడు మర్చిపోద్దు. స్కూల్లో ఎంతవరకు నేర్చుకోవాలో అంతవరకే నేర్చుకుంటారు, కానీ బుక్స్లో ఎప్పుడో రాసిన బుక్స్, ఎప్పుడో డిజైన్ అయిన బుక్స్ ఇప్పుడు చాలా మార్పు వచ్చింది. ఆ మార్పు వచ్చిన డిజైన్లో బుక్స్ లేవు. కాబట్టి తల్లిదండ్రులు గమనించి దాన్ని అప్డేట్ చేసుకొని మనము ఆచరించే విధంగా మనము పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇదే కాకుండా కొత్త ఈ టెక్నాలజీ విషయంలో కూడా అవన్నీ మనకు తెలియకుంటే కూడా తెలుసుకునే విధంగా ఎన్నో మనకు ఫెసిలిటీస్ ఉన్నాయి. వాటిని మన ఆధ్వర్యంలో వాళ్ళని ఓవరాల్గా సోషల్ మీడియాకు వచ్చేసరికి, సెల్ ఫోన్ విషయానికి వచ్చేసరికి వాళ్ళని పూర్తిగా నమ్మి వదిలేయకుండా మన హ్యాండ్ ఓవర్లో చూసుకుంటూ డే వన్ మార్నింగ్ సెక్షన్లో ఏం చేయాలి, స్కూల్ కాలేజీకి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉండాలి, ఇంటికి నుండి రాగానే ఎలా ఉండాలి, ప్లస్ ఇంటికా నుండి వచ్చినాక ఏం చేయాలి, పడుకునే ముందు ఏం చేయాలి, పడుకునే వరకు ఏం చేయాలి అనేది ఒక షెడ్యూల్. నేను నెక్స్ట్ వీడియోలో కూడా దాని యొక్క పూర్తి షెడ్యూల్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నెక్స్ట్ హాలిడే వచ్చింది, హాలిడే రోజు ఏం చేయాలి, వాళ్ళ యొక్క అంటే ఇంట్లో మనకు ఎంతవరకు హెల్ప్ చేయించాలని చూడాలి. చాలామంది పేరెంట్స్ ఏంటంటే పిల్లలకు అన్నీ నేర్పడం లేదు. ఆ నేర్పకపోవడం వల్ల ఫ్యూచర్లో పా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే హాలిడేస్లో ఏ పిల్లలతో తిరుగుతున్నాడో అక్కడ ఏం జరుగుతుంది, మరి అది నెగిటివా పాజిటివా, మరి అది చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వీటన్నిటిని కూడా పేరెంట్స్ ఎంతో ఓపికతో, అంటే మీరున్న ఉరుకుల పరుగుల జీవితంలో, ఈ డిజిటల్ యుగంలో, మాయా ప్రపంచంలో మనం మన పిల్లల కోసం ఏం చేసినప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో ఇవన్నీ కూడా మనము తూచా తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంది. ఈ చిన్నప్పుడే మనం ఇలాంటి మంచి అలవాట్లను అల అలవర్చినప్పుడు మంచి రిజల్ట్ వస్తుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను. కాబట్టి ఇలాంటి మంచి వీడియోల కోసము మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ షేర్ చేయండి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రీచ్ అయ్యే వరకు కూడా మీ రీచ్ షేర్ అనేది మాకు ఎంతో స్ట్రెంగ్త్ ఇస్తుంది. ఇంకా ఏమైనా మీకు వీడియోలు ఏదైనా టాపిక్ మీద కావలిస్తే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. దాని మీద కూడా మేము ప్రిపేర్ అయ్యి దానికి సంబంధించి డెప్త్గా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. సో భరత్ మాతాకి జై.